మా ఇక్కడి ప్రాంతం దాదాపు మొక్కజొన్నకు అనుకూలమైన ప్రదేశము. ఈ ఇక్కడ రైతులు చాలామంది మొక్కజొన్న ఆ, పంటను మాత్రం వేస్తున్నారు. మొక్కజొన్న రైతులకు అనుకూలమైన పంట. కానీ మొక్కజొన్నలో ప్రధానమైన సమస్య గడ్డి సమస్య. దీని వలన రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మొక్కజొన్నకేసే ఎరువులను గడ్డి తీసుకొని మొక్కజొన్న మొక్కలను ఎదగకుండా చేస్తుంది. గ- ఈ గడ్డి నివారణ కోసం రైతులు మార్కెట్లో దొరికే రకరకాల మందులను స్ప్రే చేశారు. అయినా ఫలితం లేకుండా పోయింది. ఈ గడ్డిని ఏ మందులు కూడా ఎక్కువ రోజులు ఆపలేకపోయాయి. రైతులు మొక్కజొన్న గడ్డి కోసం రెండు రకాల మందులు కలిపి కొట్టడం వల్ల ఓ మందు ఎక్కువ తక్కువ అయ్యి మా గడ్డితో పాటు మొక్కజొన్న ఆ, మొలకలు కూడా ఎదుగుదల ఆగిపోయాయి. మొక్కజొన్న పంటలో గడ్డి సమస్య వలన దిగుబడి తగ్గి రైతులు బాగా నష్టపోతున్నారు. నమస్తే అండి, నా పేరు గుర్రాల తిరుపతి రెడ్డి. మా షాప్ పేరు Vaishnavi fertilizer pesticides and seeds. మా గ్రామం మల్కాపురం, మండలం చిల్పూరు, జిల్లా జనగాం. నేను గత పదకొండు సంవత్సరాల నుంచి షాప్ రన్ చేస్తున్నాను. Syngenta Calaris Xtra వచ్చిన తర్వాత మొక్కజొన్న పంటలో గడ్డి సమస్య పూర్తిగా సమస్య పోయింది. రైతులకు Calaris Xtra వాడడం చాలా ఈజీ. మిగతా మందుల్లాగా రెండు మూడు రకాల మందులు కలిపి కొట్టాల్సిన అవసరం లేదు. Calaris Xtra ప్రీమిక్స్డ్ మందు, దీన్ని షేక్ చేసి నీటిలో కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. Calaris Xtra ఒక్క స్ప్రేతోని మొక్కజొన్నలో ఉన్న గడ్డిని చాలా రోజుల వరకు కంట్రోల్లో ఉంచుతుంది. ఓకే, Calaris Xtra సహజ సిద్ధమైన మందు కాబట్టి భూమికి కానీ నెక్స్ట్ వేసే పంటకు కానీ ఎలాంటి నష్టం లేదు. Calaris Xtra స్ప్రే చేయడం వలన అన్ని రకాల గడ్డి జాతులు వారం నుంచి పది రోజులలో క్లియర్ అయిపోతాయి. మొక్కకేసిన ఎరువులు మొక్కనే తీసుకొని మంచి ఎదుగుదల కనిపిస్తుంది. Calaris Xtra సింగిల్ స్ప్రే చేయడం వలన రైతులు గడ్డి కోసం మళ్ళీ మళ్ళీ మందు కొట్టకుండా, కూలీలను పెట్టకుండా ఖర్చు తగ్గిపోతుంది. Calaris Xtra స్ప్రే చేయడం వలన కలుపు పూర్తిగా నివారణ అయ్యి మొక్కలు బాగా ఎదిగి దిగుబడి అధికంగా వస్తుంది. Syngenta Calaris Xtra మొక్కజొన్నలో గడ్డి మూడు నుంచి నాలుగు ఆకుల దశలో ఉన్నప్పుడు పద్నాలుగు వందల ఎంఎల్ మందుని బాగా షేక్ చేసి రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని ఒక ఎకరానికి స్ప్రే చేయాలి. మొక్కజొన్న వేసే ప్రతి రైతు గడ్డి నివారణ కోసం Syngenta వారి Calaris Xtra వాడి గడ్డి పూర్తిగా తొలగించుకొని అధిక దిగుబడులు పొందగలరని కోరుకుంటున్నాను. మొక్కజొన్నలో గడ్డి సమస్య కోసం బాధపడుతున్న రైతులకు Calaris Xtra అందించి మాకు రైతులకు మంచి అనుబంధాన్ని ఏర్పరిచిన Syngenta కంపెనీ వారికి ధన్యవాదాలు.